చేతులేండి.
ఆమె చేయి పెట్టండి. అదువారా
అందరికీ నమస్కారం. మరి ఈరోజు అమృతలూరు గ్రామానికి చెందిన గడ్డిపాటి ఆదిశేష రత్నం గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ప్రభాకర్ రావు కుటుంబ సభ్యుల ఆర్థిక సహకారంతో గత నెల పదిహేనవ తేదీ నుండి నిత్య అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఇదే క్రమంలో గ్రామీణ ప్రాంతాల్లో చేతివృత్తులు దోహదపడతాయన్న ఉద్దేశంతో మహిళలకి కుట్టు శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ కుట్టు శిక్షణా కేంద్రం ద్వారా మహిళలు చేతివృత్తులు నేర్చుకోవడంతో వారి కుటుంబ ఆర్థిక పరిస్థితి మెరుగుపరుచుకోవడానికి ఎంతో దోహదపడతాయన్న విషయం ప్రతి ఒక్కరూ గమనించి ఈ కుట్టు శిక్షణా కేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు యాదలి చిన్ని గారికి మరి
కేశంశెట్టి జయశ్రీ.
కేశంశెట్టి జయశ్రీ గారికి ఈ మిషన్లు అందజేయడం జరుగుతూ ఉంది. వారు తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకోకుండాను మరి ఈ శిక్షణా కేంద్రంలో నేర్చుకొని వాటిని ఇంటి దగ్గర కూడా ప్రాక్టికల్గా ప్రయత్నాలు చేసి మరి ఈ కుట్టు శిక్షణలో ముందంజలో ఉండాలని చెప్పి కోరుతున్నాము. ఈ శిక్షణ కార్యక్రమానికి శిక్షకులుగా తెనాలి నుంచి ఇద్దరు టీచర్లు వస్తూ ఉన్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈ అవకాశం ఇచ్చిన ప్రభాకరరావు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ గ్రామంలో ఈ సేవా కార్యక్రమాలు చేయడం ఆనందదాయకంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దీన్ని తీసుకొని మీ ఇద్దరినే పరిచయం చేయండి.
మీరు రండి.
మీరు గట్టిగా
ధన్యవాదాలు. అలాగే డిస్ట్రిబ్యూషన్ చేసే మిషన్స్ ప్రభాకర్ గారికి కూడా ధన్యవాదాలు. మరి ఇక్కడ కుట్టు శిక్షణ శిబిరం నడుస్తుంది కాబట్టి మీరందరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఆమె ఒక మాట ఏదో పట్టుకో.
అందరూ వచ్చి ఫ్రీగా నేర్పిస్తున్నారు, వచ్చి నేర్చుకోండి.
వెళ్ళండి అమ్మా దగ్గర.
మీరు రండి.
ఇది పట్టుకో. తీసారా ఫొటోస్ అయ్యి ఆమెకి ఇచ్చేది తీసుకెళ్ళమ్మా, నేర్పుతూ ఉంటారు.
దగ్గరలో ఉండండి, ఫొటోస్ దూరం అయితే వెనక్కి రండి, అంతా దగ్గరికి వెళ్ళండి. అందరూ వెళ్తారే ఉండండి, మిగతా వాళ్ళు అక్కడ పెట్టుకొని. ఓయ్ మీరు అక్కడ నేను చూస్తూ ఉంటాను, రండి అంతా వెనక ఉండండి.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. పరులకు పెట్టని అన్నము.